Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా ఘాటు వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల నుండి దృష్టి మళ్లించేందుకే సమగ్ర సర్వే పేరుతో మోసానికి పాల్పడుతుందని మండిపడ్డారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సర్వే పేరుతో ప్రజలను ఇబ్బందులు పెట్టిందని, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని చేస్తుందని ఫైర్ అయ్యారు. ప్రజలను ఇబ్బందులు పెట్టే పనులకు బీజేపీ వ్యతిరేకమని ఎమ్మెల్యే సూర్యనారాయణ అన్నారు.
కూడా వచ్చి ఆ సర్వేలో పాల్గొన్నారు. మరి ఆ సర్వే రిపోర్ట్ ఆధారంగా మీరు రిజర్వేషన్లు ప్రకటించవచ్చు, లేదా ఆ సర్వే ఆధారంగా మీరు ప్రజలకు సర్వీస్ ఇవ్వచ్చు. కానీ మళ్ళీ మీ ఆరు గ్యారంటీలు ఇవ్వక డైవర్షన్ కోసం మళ్ళీ కులగణన పేరుతోటి మీరు సర్వే చేస్తూ ఉన్నారు. దానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. కానీ ఏదైతే మీరు డెబ్బై ఆరు అంశాలు ప్రవేశపెట్టి ప్రజల ఆస్తులు, ఉద్యోగము, జీతభత్యాలు, మీ ప్లాట్లు ఏమున్నాయి, మీ ఫ్యామిలీలో మొత్తం ఇన్కమ్ ఎంత, ఈ విధంగా అనేక చోట్ల ప్రజలు తిరగబడతా ఉన్నారు. ముందైతే ఆరు గ్యారంటీలు ఇయ్యు, దాని తర్వాత వేరే మాట్లాడు. అసలు మీరు కులగణన రిజర్వేషన్లు అంటా ఉన్నారు. అంటే విడదీయడానికా, కులాలకు విడదీయడానికా మీరు ఇస్తున్న ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఈ స్థానిక ఎన్నికల ముందు మీరు రిజర్వేషన్ అమలు చేయండి. బడుగు బలైన వర్గాలకు మీరు ఏదో అతి ప్రేమ చూపెడతా ఉంటారు. మీరు హామీలు అమలు చేయక డైవర్షన్ పాలిటిక్స్ కోసము కులగణన పేరు మీద మీరు చేస్తున్నది అది పదహారు రోజులు చేస్తారట, పది రోజులు చేస్తారట. తొందరగా చేసి పాలన పైన శ్రద్ధ చూపండి. మొత్తం మీ అడ్మినిస్ట్రేషన్ గాడి తప్పింది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా పోయింది. త్వర త్వరగా మీ కులగణన మీరు ఇప్పుడు చాలామంది మళ్ళీ కంప్లైంట్ చేస్తారు, రెండు రోజులలో ఇంటికి స్టిక్కర్ అంటించారు, మాకు స్టిక్కర్లు పెట్టలేదు, సడన్లీ వస్తూ ఉన్నారు. అది అస్తవ్యస్తమైన వ్యవస్థ ఉంది. వేల